నమస్తే, నేను మీ సతీష్. మెడికల్ కాలేజీల వివాదం ఆంధ్రప్రదేశ్లో మరొకసారి చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ప్రభుత్వం PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో వీటిని నిర్మించి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తే, లేదు ఇది ప్రైవేటీకరణ, ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తాము అంటూ కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఆ ఉద్యమంలో భాగంగా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు వైసీపీ నేతలు. ఇక ఆ కోటి సంతకాలని సేకరించాక ఆ పత్రాలన్నింటినీ ర్యాలీలుగా ఈ రోజున ఏదైతే తాడేపల్లికి తరలిస్తున్నటువంటి ఆ పరిణామాలు కూడా ఒకంత ఘర్షణ వాతావరణంలోనూ ఒక వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితులు. అసలు ఈ మెడికల్ కాలేజీల అంశంపై వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మెడికల్ కాలేజీలు అనేటువంటి అంశాన్ని ఒక వివాదంగా చిత్రీకరించి దానిపైన మళ్ళీ పోరాటాలని చెప్పి ఎక్కడికక్కడ అబాస్పాలు అవుతున్నారు వైసీపీ నేతలు, అది చూస్తూనే ఉన్నాం. ఈ రోజున ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటి అంశాన్ని దాన్ని ఒక ఈవెంట్ లాగా ర్యాలీలు చేసుకుంటూ వాళ్ళు చేస్తున్నటువంటి హడావిడి, హంగామా, అందులో ఘర్షణలు, పోలీసులతోటి వైసీపీ నేతల వాగ్వాదాలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జనాభా లెక్క ప్రకారం చూసుకుంటా ఉంటే కోటి మంది సంతకాలు తీసుకున్నారు అంటే వికలాంగులు కావచ్చు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేకపోతే పక్క రాష్ట్రంలో ఉండేవాళ్ళు కావచ్చు, విదేశాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళని తీసేస్తే ఓ 4 కోట్ల మంది ఉంటారు అనుకుందాం. 4 కోట్ల మంది అంటే కోటి సంతకాలు అంటే నలుగురిలో ఒకరు సంతకం తీసుకోవాలి. 17 మెడికల్ కాలేజీలు అతని ఆధ్వర్యంలో, 5 పనులు ప్రారంభించాయి, అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. మిగిలిన 12 పరిస్థితి ఏంటి, ఏ స్థాయిలో ఉన్నాయి? ఈ మాట్లాడే సంతకాలు ఇప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే ఇది సరే, అది వచ్చిన తర్వాత దీనికి వస్తాను నేను. కేంద్ర మంత్రి గారు స్పష్టంగా చెప్పారు, దీనికి సంబంధించి అసలు మీరు దీన్ని ఎట్లా వచ్చారు, ఇది ప్రైవేట్ అని ఎట్లా అంటున్నారు మీరు అని చెప్పని ఆమె అక్షంతలు ఇస్తే తలకాయలు ఉంచుకొని రావటం కూడా జరిగింది. ఎవరు ఆమెకు సమాధానం చెప్పలేకపోయారు. ఇక ఇక్కడ సంబంధించి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అంటే ఏదో విధంగా దీన్ని పక్కదారి మళ్లించాలి. ఎందుకంటే ఒక్కొక్కటి కొంచెం ఉధృతం అవుతూ ఉన్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈరోజు కోర్టు మూలలో లొంగిపోయాడు. ఇట్లా ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. నాయకులందరినీ వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ వాళ్ళు చేశారు కాబట్టి గతంలో వాళ్ళు చేసిన అక్రమాలన్నీ బయటకు తీస్తున్నారు. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఈ అరెస్ట్ చేసే క్రమంలో రేపొద్దున ఈ నాయకులు లేకుండా వెళ్ళిపోతే ఇది చూసి భయకంపితులై కేడర్ అంతా ఇప్పటికే తలా దారి ఎత్తుకుంటున్నారు. కాబట్టి తన పరిస్థితి ఏంటి, తన పర్యటనలకు వెళ్తే ఇబ్బడి ముబ్బడిగా జనం ఎటు రారు, ఎక్కడికి వెళ్ళినా అదే జనాభా. ఇప్పుడు వాళ్ళు కూడా లేకుండా పోతే వాళ్ళని కూడా అరెస్ట్ చేసేసి జైల్లో పెడితే మన పరిస్థితి ఏందా అని చెప్పని ఈ విధంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో భాగంగా అక్కడ ఏదైనా ఘర్షణలు జరిగి నాయకుల్ని కార్యకర్తల్ని కేసులు పెడితే మళ్ళీ వాళ్ళు పక్కెళ్ళలేరు కదా, తప్పనిసరి పరిస్థితుల్లో దీంట్లోనే ఉండాలి కదా. అది వాళ్ళ వ్యూహంలో భాగం. వాళ్ళకి తెలుసు దాంట్లో జరిగిన తప్పులు ఏంటనేది. కేంద్రం ఎంత ఇచ్చింది? 1500 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది. అలాగే రుణం తీసుకున్నారు, 3500 కోట్ల రూపాయల పైన రుణం తీసుకున్నారు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత, మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి? ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఇంత అప్పులు తీసుకొస్తున్నారు కదా, ఒక 5,000 కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు పెట్టలేరా? 5 కాలేజీలు ఆ స్థాయిలో వస్తే మిగిలిన 12 కాలేజీలు ఆ స్థాయిలో ఎందుకు రాలేదు? మీరు అప్పులు చేశారుగా, 2,67,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి డబ్బులు ఇచ్చారుగా. ఏ 5,000 కోట్ల రూపాయలు ఒకే సాట కాదు కదా, అది 17 ప్రదేశాల్లో కదా. మరి ఒక ప్రదేశంలో ఆ స్థాయిలోకి వస్తే మిగిలిన ప్రదేశంలో ఫౌండేషన్ స్థాయి కూడా ఎందుకు కాలేదు? ఎందుకు నిర్లక్ష్యం చేశారు? దానికి ఈరోజు వాళ్ళు సమాధానం ఏంటో చెప్పలేరు కదా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దాన్ని తీసి పక్కన పడేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయాలో నేను చెప్తా. ఈ కూటమి ప్రభుత్వం మిగిలి ఇప్పుడు 5 పూర్తయిపోయిన మొత్తం 17కి సంబంధించి ఎవరైతే సంతకాలు పెట్టారో ఆ సంతకాలు పెట్టిన వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి, ఎటు వాస్తవంగా సంతకాలు వాళ్ళు పెట్టలా, అందుట్లో అనుమానం ఏం లేదు. ఎక్కడైతే ఈ 17 కాలేజీలకు సంబంధించిన చోటకి వెళ్ళేసి పురోగతి ఏ విధంగా ఉంది, ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఎక్కడ ఏ విధంగా అయిపోయినాయి, ఇవన్నీ కూడా ఈ రాజకీయంగా కాదు, రాజకీయం తీసి పక్కన పడేసేయండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకుంటూ ఉంటారు, తప్పు చేసినా ఒప్పు చేసినా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి చేసింది కూడా చెప్పుకోవడం చేతకావట్లేదు కాబట్టి, వాళ్ళు చేసే ఎదురు దాడిని తిప్పికొట్టే సామర్థ్యం కూడా వీళ్ళ దగ్గర లేదు కాబట్టి మొమాటమే లేదు దాంట్లో. లేకపోతే వీళ్ళ అధికారంలో రాంగంలోనే 17 కాలేజీల వివరాలన్నీ బయటికి తీసుకొచ్చేసి తీసుకున్న రుణం, ఇందాక నేను చెప్పినట్టు తీసుకున్న రుణం కావచ్చు, కేంద్రం ఇచ్చిన సహాయం కావచ్చు, ఏ స్టేజీలో తీసుకొచ్చారు కాబట్టి ఇది ఇట్లా ఉంది కాబట్టి దీనివల్ల ఇంత ఇబ్బందులు రాబోతున్నాయి కాబట్టి దీనికంటే ఇది మంచిది కాబట్టి మేము ఇట్లా చేస్తున్నామని చెప్పి కనుక వాళ్లే ముందు దీన్ని బయటికి తీసుకొచ్చి చెప్పారు కదా, శాసనసభలో కూడా చెప్పారు కదా. ఆ విధంగా కనుక ముందుకు తీసుకొచ్చి ప్రజల మధ్య పెట్టినట్టయితే, ప్రజల సమక్షంలో కనుక దీన్ని చేసినట్టయితే ఈరోజు వాడు బయటకు వచ్చే అవకాశం లేదు కదా. అవకాశం ఇచ్చింది వీళ్ళే కదా. ఇప్పుడు కూడా దాని మీద శ్రద్ధ పెట్టలేదు కదా వీళ్ళు. ఆ విధంగా కనుక ముందుకెళ్తే ఆ ప్రజలతోటి వాళ్ళ చేత చెప్పిస్తే ఎవరైతే సంతకాలు ఉన్నారో, ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళేం బలవంతం చేయాల్సిన పని లేదు, వాళ్ళ చేత అబద్ధాలు చెప్పించాల్సిన పని లేదు. వాళ్ళ చేత ఎవరైతే సంతకాలు పెట్టించారో వాళ్ళందరినీ ఆ ప్రదేశాల్లో తిప్పి వాళ్ళ చేత మాట్లాడియండి. వాస్తవాలు వాళ్ళే చెప్తారు కదా. వాళ్ళ నాయకులనే పిలవండి, వాళ్ళ నాయకులు కూడా పిలవండి, కూర్చోబెట్టి చేయించండి. అసలు కోటి సంతకాలు అంటే మామూలు విషయమా? కోటి సంతకాలు కనుక ప్రజలు చేసి ముందుకొస్తే ఈరోజు అసలు వాళ్ళు మామూలుగా మాటినేవాళ్ళ? మామూలుగానే ఇన్ని వాళ్ళ కుంభకోణాలన్నీ బయటకు వచ్చి ఒక్కొక్కళ్ళ అదుపులో తీసుకొని వాళ్ళు చేసిన తప్పులన్నీ ఈ కూటమి ప్రభుత్వం బయటపెడుతూ ముందుకెళ్తుంటే కూడా వాళ్ళు ఇంకా ఆ విధంగా ముందుకు వస్తున్నారంటే, కోటి సంతకాలు కనుక ప్రజలు వాళ్ళకి సంతకాలు చేస్తే నిస్సందేహంగా వాళ్ళు చెలరేగిపోయే విధానం వేరేగా ఉండేది. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం పొరపాటు చేసిందని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే అందుకు వచ్చిన అవకాశం, వాళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళకంటే ముందు ఇవన్నీ కూడా ఈరోజు అంకెలతో సహా చెప్పటం కాదు, ఆధారాలతో సహా ప్రజలకు చూపించే అవకాశం వీళ్ళ దగ్గరే ఉంది కదా. ఎప్పుడు జీవో విడుదల చేశారు? అసలు వీటన్నిటికంటే కూడా అతను ఇచ్చిన పత్రికా ప్రకటనలోనే భాగస్వాములు కోరుకున్నాడు కదా. ఎలా కోరుకున్నాడు మరి ఆ రోజు? ఈరోజు వాళ్ళ తండ్రికి అంతగా చెప్పుకునేటువంటి ఆరోగ్యశ్రీకి ఎవరు నడుపుతున్నారు? ప్రభుత్వం నడుపుతుందా? 108 ప్రభుత్వం నడుపుతుందా? లేదంటే ప్రైవేట్ వైద్యశాలల్లో మామూలుగా ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్యం చేస్తున్నారు కదా, అది ప్రభుత్వం చేస్తుందా? ప్రభుత్వ వైద్యశాలలు చేస్తున్నాయా? మరి నువ్వు దాని మీద ఎప్పుడన్నా సరే వాళ్ళకి బయట వాళ్ళు ఎందుకు చేయాలి, ప్రభుత్వమే చేయాలి, ప్రభుత్వం చేత చెప్పిద్దామని చెప్పని ఈ రోజున తీర్మానం చేసావా? ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు వివరించి చెప్పగలిగితే, తెలియదని కాదు నేను అనేది, తెలుసు, కానీ వాళ్ళకి మాట్లాడే అవకాశం ఉండదు కదా. మీ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, మీ చేతిలో ఆధారాలు ఉన్నాయి, మీరే ఎందుకు చూపించరు? వాళ్ళకి ఎందుకు అవకాశం ఇస్తారు? ఈరోజు వాళ్ళు రోడ్డు ఎక్కే అవకాశం ఇచ్చింది మీరే. మాటలకే పరిమితం అవుతుంది తప్ప చేతల్లో చూపించట్లేదు కాబట్టి వాళ్ళు ఈరోజు ఇలా చెలరేగిపోతా ఉన్నారు. ఇప్పటికైనా సరే వాళ్ళు చేసిన అరాచకాల మీద, అక్రమాల మీద, దోపిడీల మీద, దొంగతనాల మీద, హత్యల మీద ఆధారాలు ఉన్న వాళ్ళందరినీ శిక్షలేయండి. మిగిలిన వాళ్ళు దారిలోకి వస్తారు. సహకరిస్తున్న అధికారుల మీద మీరు వాళ్ళని సరిగ్గా దండించండి. మిగిలిన వాళ్ళందరూ వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ప్రభుత్వాన్ని సహకరిస్తారు. ఇది చేయండి, అంతే తప్ప వాళ్ళు బజార్కు వచ్చారు, వాళ్ళు సంతకాలు చేపిస్తున్నారు, అసలు అవకాశం ఎందుకు ఇస్తున్నారు మీరు? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? దాని ముందు సరి చేయండి, అన్నీ సరవుతాయి అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ ఇంకో పక్కన ఈ రోజున వైసీపీ నేతలు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి బరితెగింపు విధానాన్ని ఎలా చూడాలంటే, పోలీసులు ఆ ర్యాలీలకు అనుమతి లేదు అని అంటే మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పి రోడ్లు ఎక్కి ఈ రోజున పోలీసులతోటే వాగ్వాదానికి.
సతీష్ నేను అదే చెప్పాను, వాళ్ళకి కావాల్సింది ఘర్షణ. ఇబ్బడముబ్బడగా పెట్టుబడులు వస్తున్నాయి. ప్రశాంతంగా రాష్ట్రం ఉంటే పెట్టుబడులు ఎక్కువగా వస్తే రేపు పొద్దున ఉద్యోగ కల్పన జరిగి ఎక్కడెక్కడికో బయటకు వెళ్లాల్సిన పిల్లలందరూ ఇక్కడే ఉద్యోగం చేస్తూ తల్లిదండ్రులతో పాటు ఉంటూ వాళ్ళ గ్రామంలో ఉండి వాళ్ళ స్నేహితులతోటి వాళ్ళ బంధువులతోటి వాళ్ళు మమేకపై ముందురుగుతూ ఉంటే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి 11 స్థానాల నుంచి రేపు పొద్దున ఒక్క స్థానం కూడా వాళ్ళకి రాదు కాబట్టి అలాంటి ప్రయత్నాలని ఈ విధమైనటువంటి కార్యక్రమాల ద్వారా చెడగొట్టాలనే తలంపుతో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు కనుక ఈ ఘర్షణ దిగితే, వాళ్ళ మీద కేసులు పెడితే, వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళు ఏమంటే ఉంటారు కదా. నాయకులు బయటకు వెళ్ళడానికి వీలు ఉండదు కేసులు ఎదుర్కొనేటప్పుడు, కార్యకర్తలు తప్పనిసరి పరిస్థితులు అక్కడే ఉండాలి. ఆ ఉద్దేశంతో మాత్రం వాళ్ళు చేస్తున్నారు, అది నేను అనేది. కాబట్టి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. అవకాశం ఎందుకు ఇవ్వాలంటున్నాను నేను, అవకాశం ఎందుకు ఇవ్వాలి? ఈరోజు మీరు చేసేది మంచిది. నేషనల్ మెడికల్ కౌన్సిల్లో వాళ్ళు కదా సీట్లు కేటాయించేది, రాష్ట్ర ప్రభుత్వం అయితే కాదు కదా. రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షణలో ఇప్పుడు అదనంగా వచ్చే సీట్లతోటి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల గతంలో వాళ్ళు చేసిన దానికంటే కూడా అధికంగా చదువుకున్న పిల్లలకి, బడుగు బలహీన వర్గాల వారికి అదనంగా సీట్లు అయితే వస్తాయి కదా. ఇవి జనంలోకి వెళ్ళాలి కదా. అది నేను అంటుంది. ఇవన్నీ మన చేతుల్లో ఉండే మనం చేసుకుంటే మిగిలి చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. మీరు చేయాల్సింది మీరు చేయండి అంటున్నాను నేను. వాళ్ళు అట్లానే వస్తారు. వాళ్ళు ఎవరు ఈ రోజుకి చూసుకుంటా ఉంటే 18 నెలల 3 రోజులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి ఇంతమంది మీద కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. మరి ఎందుకు వస్తున్నారు వాళ్ళు బజార్కి? ఏ ధైర్యంతో వస్తున్నారు? చర్యలు సరైన విధంగా లేవు కాబట్టి. ముందుగా చర్యలు తీసుకోండి, తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు వేయండి. వాళ్ళు చేసిన తప్పులు ప్రజలందరూ గమనిస్తేనే కదా 11 స్థానాలకు పరిమితం చేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఏదో చర్యలు తీసుకుంటే వాళ్ళ మీద సానుభూతి వచ్చింది, ప్రజల్లో సానుభూతి పెరిగిద్దని మీరు ఆలోచించొద్దు. ప్రజలు వాళ్ళు రాజకీయ పార్టీగా మనుగడ సాగించడానికి అనర్హులు ఆ పార్టీ ఆ నాయకులు అని చెప్పని ప్రజలు తీర్మానం చేసుకున్నారు. కాబట్టి మనం ప్రజల అభిప్రాయాన్ని గౌరవిద్దాం. అంతిమ న్యాయ నిర్ణేతలు వాళ్లే కదా. ఆ విధమైన చర్యలు తీసుకోండి అని చెప్పని అయితే నేను కోరుకుంటున్నాను.
Thank you.